Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో వారం రోజులు ఒక ఎత్తు అయితే వీకెండ్ మరొక ఎత్తు అనే చెప్పాలి. ఎందుకంటే వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్ మేట్స్ చేసిన తప్పొప్పులపై కడిగి పారేస్తారు కాబట్టి. ఇక ఈ తరుణంలోనే స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి పృథ్వీరాజ్ దగ్గర ఆగారు. ఇక పృథ్వీ, నీ ఆట ఎలా ఉందంటే అని అడిగేసరికి ఎలా ఉంది సార్ అంటే చాలా చండాలంగా ఉంది, ఎప్పుడు చూసినా ఆ సోనియాతో ముచ్చట్లు తప్ప నీ ఆట ఏమీ కనిపించట్లేదు. అండ్ ఇంకొక విషయం, సంచాలక్ అంటే ఏంటి అంటే బిగ్ బాస్ తర్వాత సంచాలకే సార్ అన్నారు. సంచాలక్ ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది ఫైనలా కాదా చెప్పు అని అడిగేసరికి ఫైనలే సార్ అని అన్నాడు. మరి ఫైనల్ అయినప్పుడు ప్రేరణ నువ్వు ఆ టాస్క్లో అవుట్ అని చెప్పినా సరే నువ్వు ఎందుకు ఆర్గ్యుమెంట్ చేసావు అని అడిగేసరికి అక్కడ నా తప్పు లేదు సార్, నన్ను కావాలనే ప్రేరణ అవుట్ చేసింది సార్, నేను టచ్ అవ్వలేదంటే నువ్వు టచ్ అయ్యావా లేదా అని అడిగేసరికి అవ్వలేదు సార్ అన్నారు. సరే, టచ్ అవ్వలేదని నీకు అనిపించింది కదా, ఇక్కడ 365 కెమెరాలు ఉంటాయి కదా, నీకోసం వీడియో ప్లే చేయమని బిగ్ బాస్ని అడుగుతాను, బిగ్ బాస్ వీడియో ప్లే చేయని అనేసరికి వీడియో ప్లే చేసి కరెక్ట్గా ఎవరైతే పృథ్వీ ఆ లైన్ని టచ్ చేశాడో అది చూపించేసరికి ఒక్కసారిగా పృథ్వీ ఏం మాట్లాడలేకపోయారు. తను కరెక్ట్గానే డెసిషన్ తీసుకుంది. నువ్వు అవుట్ అయ్యావు కాబట్టి అవుట్ అని చెప్పినప్పుడు నువ్వు బయటకు వచ్చేయాలి. అయినా అవుట్ అవ్వినా అవ్వకపోయినా నెక్స్ట్ సెకండరీ, నువ్వు అది వాగ్దానం చేసుకోవాలి. కానీ సంచాలక్గా ఫస్ట్ చెప్పినప్పుడు నువ్వు ఆర్గ్యుమెంట్ చేయడం నాకు నచ్చలేదు, కాబట్టి ఇక నుంచన్నా నువ్వు నడుచుకో అంటే I'm sorry ప్రేరణ అని అనేసరికి ప్రేరణ కూడా ఏం మాట్లాడలేదు. మరి మొత్తంగా ఇంకొక విషయం చివరగా చెప్తున్నాను, నువ్వు ఇక్కడికి వచ్చింది నీ ఆటపై ఫోకస్ పెట్టడానికి తప్ప మరేమీ అనవసరమైన విషయాలపై కాదు అంటూ గట్టిగా ఇచ్చుకున్నారు. ఇంకొకసారి సంచాలక విషయంలో ఇలా చేస్తే ఒప్పుకునేదే లేదు, Bigg Boss open the gates అంటాను, అప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చు, ఇక్కడ ఎవరి మాట నేను విన్ను అనుకుంటే. మరి మొత్తంగా మీ నాన్నగారి ఫోటో రాలేదని ఫీల్ అవుతున్నావు కదా, నీకోసం స్టోర్ రూమ్లో పెట్టించాను, వెళ్ళి తీసుకో అనేసరికి ఒక్కసారిగా పృథ్వీ వెళ్ళి తీసుకొని, సార్ ఇక నుంచి నా ఆట నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మీరు చూస్తారు కదా అంటూ చెప్పుకొచ్చారు. మరి మొత్తంగా ఏదైతే టాస్క్ విషయంలో తప్పు చేసిన పృథ్వీకి నాగార్జున గారు ఇచ్చుకున్న మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.